హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే మా బాబు లంచ్ బాక్స్లకు అయితే ఒక మంచి హెల్తీ లంచ్ బాక్స్ అయితే నేను రెడీ చేసి అయితే పెట్టిన. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. అప్పటికప్పుడు జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే ఈ రెసిపీ అనేది తయారవుతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంది. మా బాబు కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. ఇంకా ఓకేనండి, వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రెసిపీ నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నా, కాడలతోటి అయితే తీసుకున్నా. తీసుకొని గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇంకా నీట్గా శుభ్రంగా అయితే కడుక్కున్నా. కొత్తిమీరకు ఎక్కువగా మట్టి ఉంటుంది కదా కాడలకు, ఆ మట్టి పోయేటట్లయితే ఒక 2 మినిట్స్ అయితే మంచిగా అయితే కడుక్కున్నా. అదేవిధంగా 2 సార్లు కూడా అయితే మంచిగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి, మట్టి పోతుంది. ఇంకా కడుక్కున్నదంతా మిక్సీ జార్ అయితే తీసుకున్న, మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా. జస్ట్ ఇందులో ఓన్లీ కొత్తిమీర మాత్రమే, ఏం వేయొద్దండి. ఇంకా రైస్ అయితే తీసుకోవాలి. రైస్ పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నదంతా రైస్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా రైస్కు కలిసేటట్లయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా రైస్ మొత్తం ఇట్లా కొత్తిమీర పేస్ట్ అనేది మొత్తం మిక్సీ కావాలి. కొత్తిమీర మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అయితే ఏం పోయొద్దు, జస్ట్ కొత్తిమీర కాడికి మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా, నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. మా బాబు అయితే చాలా మంచిగా అయితే తిన్నాడు. వాడు బాక్స్ మొత్తం అయితే ఖాళీ చేసేసిండు. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకు ఈ విధంగా కొత్తిమీర రైస్ లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టండి. ఇంకా ఈ విధంగా చేసినాం కదా, తర్వాత ఒక నిమ్మకాయ నేను ఇంకా ఇందులోనే కలిపి పెడుతున్నా. మనం ముందే నిమ్మకాయ అయితే నిమ్మరసం కలుపుకోవాలి, విత్తనాలు లేకుండా చూసుకొని ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. లాస్ట్ కూడా అయితే నిమ్మకాయ వేసుకోవచ్చు, కానీ నేనైతే ముందే కలిపి పెడుతున్నా. నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ అయితే ఫుల్ అయితే వేసేసిన తర్వాత ఉప్పు ఒక స్పూను ఉప్పు అయితే వేసుకొని అయితే కలుపుకుంటున్నా. మనకు రుచికి సరిపడినంత ఎంతైతే సరిపోతుందో అంతైతే ఉప్పు అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా నిమ్మకాయ ఉప్పు రెండు అన్నానికి కలిసేటట్లయితే కలుపుకోవాలండి. ఇంకా ఇదైతే పక్కనైతే పెట్టేసుకుందాము మూత పెట్టి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా అయితే వేసుకోవాలి. తర్వాత మినపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి శనగపప్పు అయితే ఏం వేసుకుంటలేను. ఇంక ఈ విధంగా 3 చిటపటలాడిన తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి.
పల్లీలు అయితే వేసుకున్నాం కదా, పల్లీలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి గంటెతోటి అయితే కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 3 తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇవి పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. నేను ఈ పసుపు ఇంట్లోనే తయారు చేసుకున్నా, నేను బయట అసలు ఏది కొనను, మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేసుకుంటా పసుపు కారం అనేది మొత్తము. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత కొత్తిమీర రైస్, కొత్తిమీర కలిపి పెట్టుకున్నాం కదా, రైస్ అయితే వేసుకోవాలండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంతేనండి, ఇందులో ఇంకా ఏం వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. కొత్తిమీర రైస్ ఏ విధంగా చేయాలి అనేది ఇంకా ఇంతేనండి, మొత్తం అయితే అయిపోయింది. ఇంతేనండి కొత్తిమీర రైస్ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా లంచ్ బాక్స్ రెసిపీ ఈ విధంగా అయితే తయారైతే చేసి పెట్టండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. నేనైతే మా బాబు లంచ్ బాక్స్లకు ఈ కొత్తిమీర రైస్ అయితే చేసి పెట్టిన చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది మమ్మీ అని చెప్పినాడు. ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు ఒక్క కామెంట్ ద్వారా అయితే తెలపండి. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.